భాద్రపద మాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష చవితి తిథి వినాయక చవితిగా అలాగే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి రోజుగా చెప్పబడింది వినాయక చవితి చాలా విశేషమైనటువంటి రోజు భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి తిథి రోజు విఘ్నేశ్వరుని యొక్క జననం జరిగిన రోజని అందుకనేది వినాయక చవితి అని చెప్పడం జరిగింది మనకు ఉన్నటువంటి సంవత్సరంలో వచ్చేటువంటి అనేక పండుగల్లో చాలా ముఖ్యమైన పండుగ మనం తీసుకున్నట్లయితే సంవత్సరానికి మొట్టమొదటి రోజు ఉగాది అలాగే ఉగాది తర్వాత మనం ఏదైనా వి దక్షిణాయనంలో ముఖ్యమైన పండుగ మనం తీసుకున్నట్లయితే ఆ దక్షిణాయనలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగల్లో మనకి వినాయక చవితిగా మనం చెప్పబడింది మనకి వినాయక చవితి నవరాత్రులు అలాగే దీపావళి ఇవన్నీ కూడా వరుసగా పండుగల సమయం కాబట్టి అందులో మొట్టమొదటి పండుగ దక్షిణాయనంలో వినాయక చవితి అనేది చాలా ప్రత్యేకమైన పండగ ఇంకా వినాయక చవితి పండుగ ఏ వ్యక్తి అయితే జీవితంలో విఘ్నాలతో ఇబ్బంది పడుతున్నారు ఇంటిలో సుఖ సంతోషాలు కావాలని కోరుకుంటున్నారు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలని కోరుకుంటున్నారు పిల్లలకి చదువు రావాలని కోరుకుంటున్నారు అలాగే మేము చేసే ప్రతి కార్యము సఫలీకృతం అవ్వాలి నేను ఒక ఇల్లు కొనుక్కోవాలి లేదా ధన కనక వస్తువాహనాదులతో సుఖంగా ఉండాలి అనుకునేటువంటి వారికి వినాయక వ్రతం ఉత్తమమైనటువంటి వ్రతం అని ఏ వ్రతం ఆచరించినా విఘ్నేశ్వడిని పూజించాకే మనం ఆ వ్రతాన్ని ప్రారంభిస్తాం అలాంటిది వినాయక వ్రతం గనక ఆచరించినటువంటి వారికి ఆ సంవత్సరం మొత్తం విఘ్నేశ్వడిని పూజించినటువంటి ఫలితం వస్తుందని కూడా శాస్త్రాలు తెలియజేశాయి ఇంకా వినాయక వ్రతం ఆచరించేటువంటి వారు మట్ మట్టి గణపతిని మాత్రమే పూజించాలి శాస్త్ర ప్రకారం కేవలం మట్టితో చేసిన విఘ్నేశ్వరుని పూజించమని మనకి శాస్త్రాలు తెలియజేశాయి మీ దగ్గర ధనం అధికంగా ఉంటే వెండి లేదా బంగారపు విఘ్నేశ్వరుని పూజించి అవి దానం ఇవ్వాలి అంతే తప్ప ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వంటి వాటితో విఘ్నేశ్వరుని పూజించమని ఎటువంటి శాస్త్రము తెలియజేయలేదు అలా పూజించేటువంటి వారికి ఎలాంటి ఫలితము లభించదని చెప్పడానికి నేను మొహమాట పడట్లేదని సూచిస్తున్నాను ఇక విఘ్నేశ్వరుడిని పూజించేటప్పుడు విఘ్నేశ్వరుని యొక్క విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకుని చేసేటప్పుడు మన కుడి అరచేతిని మించకుండా ఉండేటువంటి విగ్రహాన్ని మనం తెచ్చుకోవాలి విఘ్నేశ్వరుని విగ్రహం మన అరచేతి అంత ఉండేటట్టు చూసుకోవడం ఉత్తమం అలాగే విఘ్నేశ్వరు యొక్క విగ్రహాన్ని తెచ్చినప్పుడు ఎంత పెద్ద విగ్రహాన్ని మీరు వాడితే అంత దోప దీప నైవేద్యాలని అంత హోమాలని అంత మీరు విశేషమైనటువంటి కార్యాలను మీరు చేయవలసి వస్తుంది కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని మీరు మీ యొక్క కుడి చేతిని అరచేతిని మించకుండా ఉన్నటువంటి మట్టి విగ్రహాన్ని తెచ్చి ఆ విగ్రహాన్ని తూర్పు ఉత్తరం లేదా ఈశాన్య భాగంలో పూజా మందిరం వద్ద మీరు ఒక పీటను వేసి దాని మీద ఒక వస్త్రం వేసి అక్షంతలు వేసి అక్కడ విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించి దాని మీద పాల వెల్లి వంటివి కట్టి విఘ్నేశ్వరుడిని అందంగా అలంకరణ చేసుకుని ఆ విఘ్నేశ్వరుడికి వినాయక వ్రతకల్పంలో చెప్పబడిన విధంగా ముందు పసుపు గణపతిని పూజించాలి పసుపు గణపతిని పూజించి ఆయనకి బెల్లము అరటిపళ్ళు అలాగే ఒక కొబ్బరికాయ నివే నివేదన చేసి ఆ పసుపు విఘ్నేశ్వరుడిని తిరిగి యథాస్థానంలో పెట్టిన తర్వాత అప్పుడు తెచ్చినటువంటి మట్టి ప్రాణ ప్రాణప్రతిష్ఠ చేసి ఆవాహయామి ధ్యానం సమర్పించామని మొత్తం అన్నీ కూడా షోడశోపచారాలు చేసి అప్పుడు ఆ మట్టి విగ్రహానికి ఏకవింశతి పత్రాలతో పూజ చేయాలి ఇది విఘ్నేశ్వరుని యొక్క పూజా విధానంలో ఇది ముఖ్యమైనది ఆ ఏకవింశతి పత్ర పూజలో కూడా జాజీ పత్రం పూజయామి బృహతీ పత్రం పూజయామి దత్తూర పత్రం పూజ్యామి అర్క్యపత్రం పూజయామి అని ఆ ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆ పత్రాలను ఉపయోగిస్తూ గనుక విఘ్నేశ్వరుని పూజించినట్లయితే ఆ యొక్క ఔషధ గుణాలున్న పత్రాన్ని సృష్టించడం వల్ల కూడా ఆరోగ్యం కలుగుతుందని అవి ఇంటిలో ఉండడం వల్ల అందులోంచి వచ్చేటువంటి వాసన వల్ల కృము కీటకాలు వంటివి నశిస్తాయని కూడా చెప్పడం జరిగింది అసలు భాద్రపద మాసం అంటే వర్షాల నదులన్నీ నిండిగా ఉండి రోగాలు వచ్చేటువంటి సమయం అలాంటి సమయంలో కనుక ఇంటిని శుభ్రపరుచుకుని పశువు వంటివి రాసి మామిడి తోరణాలు పెట్టి విఘ్నేశ్వరుణ్ణి ఈ ఏకవింశతి పత్రాలతో పూజించినటువంటి వారికి అనారోగ్య సమస్యలు ఉండవని కూడా శాస్త్రాలు తెలియజేస్తాయి ఇంతటి విశేషం ఉన్నటువంటి వ్రతం వినాయక వ్రతం ఇలా వ్రతాన్ని పూర్తి చేసుకున్న తర్వాత విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి ఐదు వ్రత కథలు అందులోనూ శమంత శమంతకమణికి సంబంధించినటువంటి కథ కూడా ప్రత్యేకంగా ఈ కథని చదువుకుని ఆ కథ అక్షంతలు వారి మీద చదువుకుని పెద్దలు పిల్లలను కూడా ఆశీర్వదించి చేసుకోవాల్సినటువంటి వ్రతం వినాయక వ్రతం అని తెలియజేస్తున్నాను మరొక్కసారి అందరికీ విఘ్నేశ్వరుని యొక్క అనుగ్రహం కలగాలని వినాయక వ్రతం యొక్క ఫలితం మీ అందరికీ లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను నమస్కారం మీ చిలకమర్తి ప్రభాకర చక్ర శర్మ